భాషా మొ నిర్వచనాలు మొత్తం నలభై ఉన్నాయండి. సో నాలుగైదు షార్ట్లలో మొత్తం వచ్చేస్తున్నాయి. ఇగో ఇక్కడ వరకు చెప్పాను. రిచార్డ్ బాక్టెన్ అంటే సాంకేతిక ఉద్దీపన ప్రయోజనాలనే భాష అన్నాడు. సాంకేతిక అనగానే రీఛార్జ్ గుర్తుకు రావాలి. రీఛార్జ్ దేనితో రీఛార్జ్ చేస్తాం? దేనికి రీఛార్జ్ చేస్తాం మనం? ఫోన్కి రీఛార్జ్ చేస్తాం. ఫోన్ ఏంటిది? సాంకేతిక, అంతే గుర్తుండాలి. S K Varma and N Krishnaswamy. S K Varma మానవ సంబంధాల క్లిష్టం, క్లిష్టమైన మానవ సంబంధాలు. ఇగో రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు సంబంధాల గురించి మాట్లాడతాడు కాబట్టి క్లిష్టమైన సంబంధాలని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మళ్ళీ కృష్ణస్వామి అంటే మానవ సంబంధాలు అంటే ఇతడికి మానవ సంబంధాలు ఉండవు. ఎవరికి? రామ్ గోపాల్ వర్మకి, అంటే ఎస్కే వర్మకి. ఇక కృష్ణస్వామికి కృష్ణకు పదహారు వేల మంది గోపికలకు సంబంధం ఉన్నది. గిట్ల గుర్తుపెట్టుకోరు కృష్ణస్వామికి. తర్వాత జాన్ పి హుక్స్ అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి జాన్, జాన్ ఉంటుంది. ఇగో జాన్ అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి, అంటే భార్యాభర్తల మధ్యనే జాన్ అని అనుకోర్రి. ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి జాన్. ఓకేనా. తర్వాత కాంత్ డ్రెస్ కేట్స్ భాషా ప్రవర్తన, కాంతి ప్రవర్తన బాగలేదు. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకా వీడియోస్ చూడండి.